ఒకప్పుడు మన దేశంలో బాల్య వివాహాలు ఎక్కువగా జరిగాయి. అలాగే మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా నార్త్ సైడ్ లేడీస్ గూంగట్ అంటే బయట కొంగుని తల మీద నుంచి మొహాన్ని పూర్తిగా కప్పేస్తూ ఉండడం ఒక ఆచారం సాంప్రదాయంగా వస్తుంది. మరీ ముఖ్యంగా రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో ఈ సాంప్రదాయం ఆచారం ఎక్కువగా ఉంటున్న సంగతి మనం చాలా సినిమాల్లో చూశాం. ఈ బాల్య వివాహాల్ని, ఈ గుంగట్ ఆచారాన్ని ఒక నిత్య పెళ్లి కొడుకు జమై రాజా ఏ విధంగా ఉపయోగించుకున్నాడన్నది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఈ నిజమైన కథ విన్న తర్వాత మీరు ఆశ్చర్యానికి, దిగ్భ్రాంతికి గురవుతారని నేను గ్యారంటీ ఇస్తున్నాను. హలో ఫ్రెండ్స్, నా పేరు Harshavardhan. Welcome to my YouTube channel Crime Watch with Harshavardhan. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు ప్రాంతం, రాజస్థాన్లోని జోధ్పూర్. రాజస్థాన్లోని జోధ్పూర్ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఆ టైంలో బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతూ ఉండేవి. పైగా రాజస్థాన్లోని స్త్రీలు గుంగట్ అంటే పైట కొంగుని తలపై నుండి ముఖాన్ని పూర్తిగా కప్పేస్తూ పరాయి పురుషుణ్ణి చూడకూడదు అన్న ఒక ఆచారం సాంప్రదాయం ఉంది. అఫ్ కోర్స్ ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఈ ఆచారం సాంప్రదాయం ఉంది. ఆ ఊర్లో శృతి పిత్తల్ అని ఒక అమ్మాయి ఉండేది. శృతి వయస్సు పదమూడు సంవత్సరాలు. పదమూడు సంవత్సరాల వయస్సులో శృతికి పెళ్లి జరిగింది. పెళ్ళైన తర్వాత అక్కడున్నటువంటి ఆచారం ప్రకారం అత్తవారింటికి పంపేవారు కాదు. గోనా అనే ఒక సంప్రదాయం ఉండేది. ఎందుకంటే అమ్మాయి వయస్సు పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి అప్పుడే అత్తవారింటికి పంపకుండా ఒక మేజర్ అయిన తర్వాత, నాలుగైదు సంవత్సరాలు అయిన తర్వాత, అమ్మాయికి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అప్పుడు అత్తవారింటికి పంపేవారు. శృతికి పెళ్ళయింది. పెళ్ళయ్యే నాటికి వయస్సు పదమూడు సంవత్సరాలు. నాలుగైదు సంవత్సరాల తర్వాత శృతి ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడు. మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆ ప్రాంతంలో రాజస్థాన్ జోధ్పూర్ ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కరెంటు కోత ఎక్కువగా ఉండేది. పగటిపూట నాలుగైదు గంటల పాటు కరెంటు ఉండేది, రాత్రిపూట కరెంటు ఉండేది కాదు. మిణుకు మిణుకుంటూ బుడ్డి వెలుతుల్లో లేదంటే కరెంటు అది కిరోసిన్ దీపాల వెలుతులతో కాలం గడుపుతూ ఉండేవారు. ఒకరోజు రాత్రి అయింది. కరెంటు బుడ్డి దీపాల వెలుతుల్లో ఇల్లు మహిళలున్నారు. ఆ టైంలో ఇంట్లో పురుషులు ఎవరు లేరు. ఆ టైంలో ఒక వ్యక్తి ఆ ఇంటికి వచ్చాడు. ఒక యువకుడు ఆ ఇంటికి వచ్చాడు. ఆ ఇంట్లో ఉన్న మహిళలు ఆ యువకుడిని ఎవరు బాబు అని అడిగితే ఆ యువకుడు సిగ్గుపడుతూ, నేనండి కొత్త పెళ్లి కొడుకుని, మీ ఇంటి అల్లుణ్ణి, ఆనస్ నా పేరు అని చెప్పేసరికి ఇంట్లో మహిళలందరూ ఒక్కసారిగా షాక్ తిని, అరే బాబు నువ్వా, నేను మిమ్మల్ని గుర్తుపట్టగలిపోయాం అని సిగ్గుపడుతూ, రా బాబు రా, ఏంటి ఇలా వచ్చావు చాలా సంవత్సరాల తర్వాత అడిగితే, ఏం లేదు అత్తయ్య, నేను ఏదో పని కోసం ఇలా వచ్చాను, ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా, మిమ్మల్ని ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. ఇదేంటి ఇంట్లో మగవాళ్ళు ఎవరు లేరా కనిపించడం లేదని అడిగితే, లేదు బాబు, మగాళ్ళందరూ ఒక పని కోసం పక్క ఊరికి వెళ్ళారు, రెండు రోజుల్లో వచ్చేస్తారు. సరే బాబు, ఎలాగో రాత్రి అయింది కదా, నువ్వేమెళ్తావు, ఈ రాత్రికి ఇక్కడే ఉండి మరుసటి రోజు వెళ్ళిపోదామని చెప్పడంతో ఆనస్ సరే అన్నాడు. ఇక ఇంట్లో మహిళలందరూ రాక రాక కొత్త పెళ్లి కొడుకు ఇంటల్లుడు ఇంటికొచ్చాడు అని సకల మర్యాదలు అవి చేశారు.
వెజ్ నాన్ వెజ్ భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేసి ఒక ప్రత్యేకమైన గదిని శోభనం గదిలాగా తయారు చేసి అందులో ఆనస్ని పంపించారు. అలాగే శృతిని కూడా బంగారు నగలతో చక్కగా అలంకరించి శోభనం గదిలోకి నెట్టారు. శృతి శోభనం గదిలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఆనస్ శృతితో ఆ కబుర్లు ఈ కబుర్లు చెబుతూ, చాలా సంవత్సరాల తర్వాత నిన్ను ఫస్ట్ టైం చూస్తున్నాను, తొండలాగా బాగానే అందంగా ఉన్నావు, కానీ నువ్వు వేసుకునే ఈ నగలేంటి చాలా లూజ్గా ఉన్నాయి, ఈ నగలు ఏం బాగలేదు, పైగా ఆ డిజైన్ కూడా చాలా పాతవి, కొత్త రకమైన డిజైన్లు చాలా వచ్చాయి, నీ ఒంటికి ఇవేమీ నప్పనలేదు, ఆ నగలన్నీ తీసి నాకు ఇచ్చాయి, నీకు నీకు మంచి డిజైన్లతో నగలు చేపిస్తాను, నా భార్య అంటే ఎలా ఉండాలి అని ప్రేమగా కబుర్లు చెబుతూ శృతి వేసుకున్న ఆ బంగారు నగలన్నీ తీసి కింద పెట్టించాడు. ఆ తర్వాత శృతితో శోభనం చేసుకున్నాడు. రాత్రి అయిపోయింది, తెల్లారింది. శృతి లేచి పక్కన చూసేసరికి తన భర్త ఆనస్ కనిపించలేదు, అలాగే నగలు కూడా కనిపించలేదు. గది నుంచి బయటకు వచ్చింది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ, ఏంటమ్మా రాత్రి బాగానే జరిగిందా, అదేంటి నీ ఒంటి మీద నగలు లేవు ఏమై అంటే, అమ్మ రాత్రి మా ఆయన నా నగలన్నీ లూజ్ అయిపోయాయి, కొత్త నగలు చేపిస్తానని చెప్పి తీసుకున్నాడు అంటే, మరి ఏడమ్మా? లేడు. సరే బయటికి వెళ్ళి ఉంటాడేమో మళ్ళీ వస్తాడని చెప్పి ఇంట్లో ఆడవాళ్ళందరూ శృతితో సహా అందరూ ఎదురు చూశారు. కానీ ఎంతసేపటికైనా తిరిగి రాచేసరికి, అదేంటి కొత్తలుడు వచ్చాడు, చెప్పా పెట్టకుండా నగలు తీసుకుని వెళ్ళిపోయాడు, సరే ఎక్కడ పోతాడులే వస్తాడని చెప్పి వెయిట్ చేస్తున్నారు. రెండు రోజులు గడిచిన తర్వాత పని నిమిత్తం బయటికి వెళ్ళిన మగాళ్ళందరూ ఇంటికి వచ్చారు. వాళ్లతో పాటు ఒక కొత్త వ్యక్తి కూడా వచ్చాడు. మగాళ్ళు తమ ఇంటి ఆడవాళ్లతో శృతితో ఆ కొత్త వ్యక్తిని చూపిస్తూ, చూడండి ఎవరొచ్చారో గుర్తుపట్టండి, చెప్పుకోండి చూద్దాం అనేసరికి ఇంట్లో ఆడవాళ్ళందరూ శృతితో సహా ఎవరికి ఏం అర్థం కాలేదు. ఎవరండి అని అడిగితే, అరే గుర్తుపట్టలేదా, మన ఇంటి అల్లుడు అని చెప్పేసరికి శృతితో పాటు ఇంట్లో ఆడవాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ తిన్నారు. కాళ్ళ కింద భూమి కదిలినట్టే పెంచింది. అంటే మరి రెండు రోజుల క్రితం వచ్చిన వాడు ఆడవడు మింగాలో కొక్కాలో అర్థం కావట్లేదు, నిజం చెప్పాలో ఏం చేయాలో ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరికి ఏమీ పాల్పోలేదు. సరే ఆ కొత్త వ్యక్తి అసలైన ఇంటల్లుడు రెండు గంటల పాటు ఉన్న తర్వాత నాకు పనుందని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇక చేసేది లేక ఇంట్లో ఆడవాళ్ళందరూ జరిగిన విషయం మగాళ్ళకి చెప్పారు. దాంతో మగాళ్ళందరూ, అమ్మని అమ్మ ఎంత పనింది, దొంగ మొండల్లారా, ఎంత పని చేశారు మీరు, ఇప్పుడు ఆ మన ఇంటల్లుడికి ఏం చెప్తాం అని పోనీ పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే ఇవ్వలేరు. ఏమనిస్తారు? ఇంట్లో యువతి శీలం పోయిందని చెప్పిస్తారా? పోనీ నగలు పోయిందని చెప్పి ఇస్తారా? ఒకవేళ ఈ విషయం అత్తవారింటికి తెలిస్తే చీయని మొహం మీద ఉమ్మేస్తారు, భర్తకి తెలిస్తే పెళ్ళాన్ని వదిలేస్తాడు అని తేలుకుట్టిన దొంగల్లాగా ఏమీ చేయలేక పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా సైలెంట్గా ఉండిపోయారు. నాలుగు రోజులు గడిచిన తర్వాత పక్క ఊళ్ళో ఒక వ్యక్తి రాత్రిపూట మళ్ళీ వచ్చాడు. అదే టైంలో ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు తప్పితే మగవాళ్ళు ఎవరు లేదు. మగవాళ్ళందరూ బయట పని నిమిత్తం వెళ్ళారు.
వచ్చిన వ్యక్తి చూసి ఆ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు ఎవరు బాబు నువ్వు అడిగితే ఆ వ్యక్తి సిగ్గుపడుతూ, నేనండి కొత్త పెళ్లి కొడుకుని, మీ ఇంటి అల్లుణ్ణి, నా పేరు రాజు అని చెప్పేసరికి ఇంట్లో ఆడవాళ్ళందరూ అయ్యయ్యో బాబు నువ్వా, చాలా సంవత్సరాలైంది నిన్ను గుర్తుపట్టలేకపోయాము, ఏమనుకోకు సారీ అని రాజుని సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించారు. సకల మర్యాదలు అవి చేశారు. చేసిన తర్వాత ఒక ప్రత్యేకమైన గదిని శోభన గదిలాగా అలంకరించి రాజుని ఆ గదిలోకి పంపించారు. అలాగే తమ కూతురు వందనను కూడా బంగారు నగలతో అలంకరించి, అమ్మా మీ ఆయన వచ్చాడు చాలా సంవత్సరాల తర్వాత, నువ్వు ఎల్లు శోభనం గదిలోకి అని వందనను కూడా శోభన గదిలోకి తోశారు. వందన శోభనం గదిలోకి ఎంటర్ అయింది. రాజు వందనం చూసి, అబ్బా లావుగా ముద్దుగా గొన్నెనుగులా బాగానే ఉన్నావు, కానీ నువ్వు వేసుకున్న నగలు చాలా టైట్గా ఉన్నాయి, నీకేం బాగలేదు, పైగా డిజైన్ కూడా చెయ్యి, అస్సలు ఏం బాగలేదు, ఆ నగలన్నీ తీసిచ్చేయి, నీకు మంచి డిజైన్లతో మంచి మంచి నగలు చేయిస్తాను అని వందన ఒంటి మీద నా నగలన్నీ తీయించాడు. ఆ తర్వాత వందనతో హ్యాపీగా శోభనం చేసుకున్నాడు. రాత్రి అయిపోయింది, తెల్లారింది. వందన లేచి చూసరికి తన పక్కనే రాజు కనిపించలేదు, నగలు కూడా కనిపించలేదు. ఇంట్లో ఆడవాళ్ళందరూ ఏంటమ్మా ఏం జరిగిందంటే, రాత్రి ముద్దుగా బుద్దుగా గొన్నెనుగులా ఉన్నావు, నగలన్నీ బాగలేదని తీపిచ్చాడమ్మా, ఇప్పుడు నగలు లేవు, మా ఆయన కూడా లేకుండా పోయాడంటే, సరే ఎక్కడికన్నా వెళ్ళుంటాడేమో, ఎక్కడికి వెళ్తాడు వస్తాడని చెప్పి ఇంట్లో ఆడవాళ్ళందరూ వెయిట్ చేశారు. రెండు రోజుల తర్వాత పని నిమిత్తం బయటికి వెళ్ళిన మగాళ్ళు ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత జరిగిన విషయం అంతా మగాళ్ళకి చెప్పారు. మగాళ్ళందరూ వారిని అమ్మ ఎంత పని జరిగింది, అల్లుడు మేము లేకుండా వచ్చాడా అని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. నాలుగు రోజులు గడిచిన తర్వాత అసలైన ఇంటల్లుడు వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంట్లో ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఏం చేయాలో పాలుపోలేదు. ఈ విషయం చెప్దామా వద్దా, చెప్తే ఏమని చెప్పాలి, ఆల్రెడీ ఒకడు వచ్చి శోభనం చేసుకున్నాడు నేను చెప్తామా, నగలిపోయానని చెప్తామా అని సైలెంట్గా ఉండిపోయారు, ఏమీ చెప్పలేదు. ఆ రోజు వచ్చిన నిజమైన కొత్తలుడికి సకల మర్యాదలు అవి చేశారు. రాత్రి అయిన తర్వాత గదిని చక్కగా అలంకరించి ఆ ప్రత్యేకమైన శోభనం గదిలోకి పంపించారు. ఇలాగే వందనం కూడా ఆ గది ఆ తర్వాత ఈ వందనం కూడా ఆ గదిలోకి పంపించారు. కానీ వందనకి అసలైన విషయం చెప్పలేదు. ఇంట్లో మగాళ్ళు ఆడవాళ్ళు కూడా జరిగిన విషయం చెప్పలేదు. వందనకి ఈ విషయాలు ఏమీ తెలియదు. గదిలోకి అడుగుపెట్టిన తర్వాత ఆ కబుర్లు ఈ కబుర్లు అయిపోయిన తర్వాత వందన తన అసలైన భర్తతో, ఏమండి మీరు నాలుగు రోజుల క్రితం వచ్చారు కదా, నేను ముద్దుగా లావుగా గొన్నేనుగులా ఉంటాను, నేను వేసుకున్న నగలన్నీ టైట్గా ఉన్నాయి, నీకేం బాగలేదు, తీసిచ్చేయి, కొత్త నగలు చేపిస్తారని చెప్పారు, మరి చేయించారా అని అడగడంతో ఆ వచ్చినోడు షాక్ తిన్నాడు. నేనా నాలుగు రోజుల క్రితం వచ్చానా, నువ్వు గొన్నెనుగులా ఉన్నానని చెప్పానా, నీ నగలన్నీ నేను తీసుకున్నానా? చీ అదేంటండి అలా అంటారు, మీరు నగలన్నీ ఒలిచేసిన తర్వాత నా ఒంటి మీద బట్టలన్నీ తీసేసి నాతో శోభనం చేసుకున్నారు, చీ అబ్బా నాకు చెప్తే సిగ్గేస్తుంది అనేసరికి, నేనేంటే నీతో శోభనం ఏంటే, నగలు తీసుకోవడం ఏంటే, అసలు ఏం జరిగింది నా గది నుంచి బయటకు వచ్చి అసలు ఏం జరిగింది నాకు తెలియాలి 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 అనేసరికి ఇంట్లో మగాళ్ళు ఆడాళ్ళందరూ చేసేది ఏమీ లేక నాలుగు రోజుల క్రితం జరిగిన విషయం అంతా చెప్పారు.
పాపం ఆ వచ్చిన కొత్త పెళ్లి కొడుకు నిజమైన ఇంటల్లుడు మంచి మనస్సున్నవాడు కావడంతో సరే జరిగిపోయింది అది జరిగిపోయింది, ఇప్పుడన్నా సరే మనం ఆలస్యం చేయకుండా పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే, బాబు ఏమని పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, నగలతో పాటు అమ్మాయి శీలం పోయిందని కూడా కంప్లైంట్ ఇద్దామా, నలుగురికి తెలిస్తే నానా రకాలుగా అనుకుంటారు, ఇప్పుడు ఏం చేద్దాం, వద్దు అంటే లేదు లేదు అలా ఊరుకుంటే లాభం లేదు, సరే శీలం పోయింది అన్నంత కాకుండా కనీసం నగలు పోయిందన్నా మనం కంప్లైంట్ ఇద్దామని అప్పుడు ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్లో నిత్య పెళ్లి కొడుకు జమై రాజా గురించిన కంప్లైంట్ నమోదైంది. ఇది నమోదైన నాలుగైదు రోజుల తర్వాత పక్కనే ఉన్న మరో ఊర్లో ఒక వ్యక్తి రాత్రిపూట అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండటంతో గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. ఎందుకంటే ఈ లోపల ఆ గ్రామంలో ఈ వార్త నెమ్మది నెమ్మదిగా అందరికీ తెలిసిపోయింది. దాంతో పోలీసులు వచ్చి ఆ కొత్త వ్యక్తిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి తమదైన స్టైల్లో కోటింగ్ ఇచ్చేసరికి ఆ వ్యక్తి జరిగిన కథంతా చెప్పాడు. అవును నేనే ఈ విధంగా చేశానని చెప్పడంతో నీ పేరు ఏంట్రా అని అడిగితే తన పేరు జియా రామ్ అని చెప్పాడు. ఒరే జియారామ్, నువ్వెందుకు ఇలా చేసావు, ఎప్పటి నుంచి చేస్తున్నావు అడిగితే జరిగిన కథంతా చెప్పాడు. జియారాం ఆ జోధ్పూర్ పక్కనే ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. తల్లి పెంచి పెద్ద పోషి పోషించి పెద్ద చేసింది. జియారాం చిన్నప్పటి నుంచి బంధువుల ఇళ్లలో జరిగే పెళ్లిళ్ళకి, ఆ ఊళ్ళు చుట్టుపక్కల ఊళ్ళో జరిగే పెళ్లిళ్ళకి హాజరవుతూ ఉండేవాడు. ఇలా పెళ్లిళ్ళకి హాజరవుతున్నప్పుడు ఒక విషయాన్ని జియారాం గమనించాడు. ఎక్కువగా బాల్య వివాహాలు జరుగుతూ ఉండేవి. అమ్మాయి వయసు పన్నెండు పదమూడు సంవత్సరాలు. పెళ్ళైన తర్వాత అత్తవారింటికి పంపించేవారు గోనా అన్న పేరుతో. నాలుగైదు సంవత్సరాలు అయిన తర్వాత అమ్మాయి ఒక విధంగా మేజర్ అయిన తర్వాత అప్పుడు పంపించేవారు. పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఎలా ఉంటాడో తెలియదు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా ఉంటాడో తెలియదు. ఇదే విషయాన్ని క్యాష్ చేసుకోవాలనుకున్నాడు. ఎలాగో ఆ ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఆ సాంప్రదాయం ఆచారం పేరుతో పెళ్లి జరుగుతున్నప్పుడు కూడా పెళ్లి కూతురుతో పాటు చుట్టుపక్కల పెళ్లికి హాజరైన వాళ్ళు, బంధువులు, వీళ్ళందరూ ఆడవాళ్ళు కూడా నిండా కొంగుని మొహం చుట్టూ కప్పేసుకునేవారు. ఎవరు మొగాళ్ళు మొగాళ్ళ మొహాలే చూసేవారు కాదు. దాంతో పెళ్లి కొడుకు మొహాలు కూడా పెళ్లి కూతురుతో పాటు పెళ్లి కూతురు తల్లి, బంధువులు, వీళ్ళు ఆడవాళ్ళు ఎవరు కూడా చూసేవారు కాదు. దాంతో ఎలా ఉంటాడో తెలిసేది కాదు. దీన్నే క్యాష్ చేసుకోవాలనుకున్నాడు. క్రమంగా రెక్కి నిర్వహించాడు. ఎవరెవరికి బాల్య వివాహాలు జరిగాయి, జరిగిన తర్వాత ఎప్పుడు పంపిస్తున్నారు అని రెక్కి నిర్వహించి నాలుగైదు సంవత్సరాలు, మూడు నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళేవాడు. ముఖ్యంగా రాత్రిపూట వెళ్ళేవాడు. ఎందుకంటే రాత్రిపూట కరెంట్ ఉండేది కాదు, బుడ్డి దీపపు వెలుతుల్లో ఉండేది. పైగా ఆ ఇంట్లో మగాళ్ళు ఏదో పని నిమిత్తం బయటికి వెళ్ళారు, రెండు రోజుల తర్వాత వస్తారు అన్న సమాచారం తెలుసుకున్న తర్వాత వెళ్ళాడు. ఎందుకంటే మగాళ్ళు ఇంట్లో ఉంటే తనను గుర్తుపడతారు, అందుకే మగాళ్ళు లేనప్పుడు వెళ్ళేవాడు. అలా వెళ్ళి ఇంట్లో వాళ్ళు సకల మర్యాదలు అవి చేసేవారు. పాపం వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి చేసిన తర్వాత హ్యాపీగా కొత్త పెళ్లి కూతురులతో శోభనం చేసుకునేవాడు. వాళ్ళ ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసుకుని ఉడాయించేవాడు. ఆ ఉడాయించిన నగల్ని నగరానికి తీసుకెళ్లి తాకట్టు పెట్టో లేదా అమ్మేసో వచ్చిన డబ్బుతో జల్సాలు చేసేవాడు. మళ్ళీ తిరిగి ఇదే మోసాలు మోడస్ ఆపరాండి కింద చేసుకుని చేస్తూ వచ్చేవాడు. ఇలా ఎంతమందిని చేశావని అడిగితే దాదాపు పది నుంచి పదిహేను మంది వరకు నిత్య పెళ్లి కూతుర్ని దోచేశానని చెప్పాడు.
ఆ తర్వాత పోలీసులు దొంగతనం, రేప్ కేసు అది నమోదు చేశారు. కానీ రేప్ కేసులో సరైన సాక్ష్యాధారాలు అవి లేకపోవడంతో కేవలం దొంగతనం కేసు మీదే జైల్లో కొంతకాలం పాటు, కొన్ని నెలల పాటు కలిపి బయట పడ్డాడు, జైలు నుంచి బయటకు వచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ చేసేవాడు, మళ్ళీ జైలుకి వెళ్ళేవాడు, మళ్ళీ బయటకు వచ్చేవాడు, మళ్ళీ జైలుకి వెళ్ళేవాడు, మళ్ళీ బయటకు వచ్చేవాడు. ఇలా తన ఈ శీలాలు దోచుకునే పరంపరని, కొత్త పెళ్లి కూతుర్లని శోభనం చేసుకునే పరంపరని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు నుంచి రెండు వేల పది వరకు, అంటే దాదాపు ముప్పై సంవత్సరాల వరకు కొనసాగించాడు. చివరికి రెండు వేల ఆరులో చివరిసారిగా పట్టుబడ్డప్పుడు పోలీస్ ఇంటరాగేషన్లో జియారాం చెప్పింది ఏంటంటే, తన జీవితకాలం మొత్తంలో రెండు వందల యాభై మంది కొత్త పెళ్లి కూతుర్లతో శోభనం చేసుకున్నాడు. అంటే ఒక విధంగా రెండు వందల యాభై మంది కొత్త పెళ్లి కూతుర్ని రేప్ చేశాడు. ఎందుకంటే అసలైన మొగుడు కాదు కదా, రెండు వందల యాభై మంది. అలా జియో రామ్ రెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రెండు వేల పది వరకు ఎంత టెర్రర్ క్రియేట్ చేశాడంటే, నిజంగా ఒకరి ఇంట్లో దొంగతనం జరిగి పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇరుగు పొరుగు వారు లేదు లేదు ఆ ఇంట్లో దొంగతనం జరిగి నగలిపోయిందని కంప్లైంట్ ఇచ్చారు, కానీ నిజానికి జియారాం వచ్చి ఆ ఇంట్లో మొన్ననే పెళ్లి జరిగింది కదా, నాలుగు సంవత్సరాల క్రితం జియారాం వచ్చి పెళ్లి కూతురుతో శోభనం చేసుకున్నాడు, ఆ విషయం చెప్పలేక దొంగతనం జరిగిందని చెప్పాడు అని అనుకునేంత టెర్రర్ క్రియేట్ చేశాడు. ఒకవేళ నిజంగా కొత్త పెళ్లి కొడుకు ఇంటి అల్లుడు ఇంటికి వచ్చినా కూడా, అత్తవారింటికి వచ్చినా కూడా ఇంట్లో ఆడవాళ్ళందరూ భయపడిపోయి తమ మగవాళ్ళని పిలిచి, ఏమండి ఎవడో వచ్చాడు, వాడు నిజంగా మన ఇంటి అల్లుడా కాదో మీరే నిర్ణయించండి అంటే మగవాళ్ళు వాడిని చూసి నిర్ధారించుకుని అవును ఇతను మన ఇంటి అల్లుడే, ఇతను మన అమ్మాయి భర్తే అని చెప్పిన తర్వాత అప్పుడు ఇంటి లోపలికి రానిచ్చి సకల మర్యాదలు అవి చేసేవారంటే జియారాం ఎంత టెర్రర్ క్రియేట్ చేశాడో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. అలా ముప్పై సంవత్సరాల పాటు రెండు వందల యాభై మంది కొత్త పెళ్లి కూతుల శీలంతో పాటు వాళ్ళ నగలను కూడా దోచుకున్న ఒక ఘరానా నిత్య పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు జమై రాజా అన్న పేరుతో రాజస్థాన్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పేరుగాంచాడు. చివరికి రెండు వేల పదవ సంవత్సరంలో అనారోగ్యంతో కిడ్నీలు అవయవాలు అన్నీ చెడిపోయి చనిపోయాడు. అప్పుడు కూడా స్వతంత్రుడే. ఎక్కువ కాలం బయటే గడిపాడు తప్పితే జైల్లో గడపలేదు. ఎందుకంటే మన దేశంలో శీలానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు, ఎంతో పరువు మర్యాదలుగా చూసుకుంటారు. కాబట్టి చాలామంది రెండు వందల యాభై మందిలో చాలామంది రేప్ చేశారని కంప్లైంట్ ఇవ్వలేదు. ఎందుకంటే ఎక్కడ తమ కుటుంబ పరువు ప్రతిష్టలు ఇవన్నీ పోతాయన్న భయంతో దొంగతనం జరిగిందని కంప్లైంట్ ఇచ్చారు తప్పితే రేప్ జరిగిందని ఇవ్వలేదు. దాన్ని ఆసరాగా తీసుకున్న ఈ దుర్మార్గుడు, ఈ నిత్య పెళ్లి కొడుకు జమై రాజా రెండు వందల యాభై మంది యువతల శీలాల్ని ఆడుకున్నాడు, దోచుకున్నాడు. అలా మొత్తానికి రెండు వేల పదిలో సంవత్సరంలో చనిపోయాడు. ఇప్పటికి కూడా మన దేశంలో అక్కడక్కడ బాల్య వివాహాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పటికి కూడా మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా నార్త్ సైడ్, ఈ గూంగట్ అన్న ఆచారం, పరాయి మగవాళ్ళను చూడకూడదు అన్న ఆచారాన్ని మొత్తం పూర్తిగా కప్పుకున్న ఒక ఆచారం సాంప్రదాయం. సరే, వాళ్ళ ఆచారం సాంప్రదాయం మనం ఏమీ అనలేము, అటువంటిది ఇప్పటికీ కొనసాగుతూ ఉంది.
మొత్తానికి ఈ కథ అయిపోయింది. ఈ కథ మీద మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియజేయండి. మరొక కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. ఈ కథ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.